ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖలో పనిచేస్తున్న ఉపాధ్యాయుల ఏకీకృత సర్వీస్ రూల్స్ 72, 73, 74 జీవోలను అమలు చేయాలని, విద్యారంగాన్ని కాపాడాలని ఆంధ్రప్రదేశ్ ప్రధానోపాధ్యాయుల సంఘం ప్రభుత్వాన్ని కోరింది. ఆంధ్రప్రదేశ్ ప్రధానోపాధ్యాయుల సంఘం నెల్లూరు జిల్లా శాఖ సమావేశం నెల్లూరు నగరంలోని బీవీ నగర్లో సంఘమిత్ర విద్యానికేతన్లో నిర్వహించారు. కార్యక్రమానికి ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు మాధవరావు, జనరల్ సెక్రటరీ are Muralidhar, కోశాధికారి P Bujjaiah, state councillor G Srinivasarao, state councillor U Madhavarao తదితరులు పాల్గొని ప్రసంగించారు. సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రధానోపాధ్యాయుల సంఘం నెల్లూరు జిల్లా శాఖ 70 వసంతాల విద్వాన్ సర్వత్ర పూజ్యతే అనే బ్రోచర్ను ఆవిష్కరించారు. వారు మీడియా సమావేశంలో మాట్లాడారు.
మరి ఈ ప్రీ లంచ్ సెషన్కి ఇంతటితో ముగిస్తూ
రోజులు టైం ఇచ్చారు. మనం 10 రోజులు అడిగాము, 6వ తారీఖు దాకా ఇచ్చారు. అంతా 99% అయిపోతుంది. ఏదైనా పొరపాటు ఉంటే 16, 20 మధ్య మళ్ళీ ఎడిట్ ఆప్షన్ ఇస్తామన్నారు. ఎడిట్ ఆప్షన్ ఇవ్వలేదు ఇవ్వలేదు అని ఏం కంగారు పడమాకండి. అవసరం లేదు మనకి ఎడిట్ ఆప్షన్. యూడైస్లో లేదు. పాయింట్ టు పాయింట్ చూడండి. వాడి పేరు, తండ్రి పేరు, తల్లి పేరు, తరగతి, section number, admission number, date of birth, date of admission, ఈ మొత్తం కూడా ఖచ్చితంగా చూడండి. It is our primary responsibility. మిగతా క్లాసులు ఎట్లా కూడా ఉన్నాయి, నామినల్ రోల్ కాబట్టి చూడండి. ఆల్రెడీ తెలియకపోయినాయా వదిలేసేయండి. ఇక నుంచి సబ్మిట్ చేయాల్సిన వాటిని సిడబ్ల్యూఎస్ ఎస్ ఉందా నో ఉందా అనే చూడండి. కొంతమందికి సరిగా చదువు రాలేదని కూడా మందబుద్ధి అని పెట్టారు మనవాళ్ళు. లెర్నింగ్ డిజబిలిటీ, స్లో లెర్నర్ అందరినీ వాళ్ళు కూడా సిడబ్ల్యూఎస్ వచ్చేస్తారు.
సార్ రిక్షిత్ సనతన్న.
పాతవారు ప్రీతి పాత్రమైన వారు.
పాడువారు. సంఘం స్థాపించబడి 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఒక మహాసభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సభకి గౌరవ తూర్పు రాయలసీమ శాసనమండలి సభ్యులు మరియు ప్రభుత్వ విప్ శ్రీ కంచర్ల శ్రీకాంత్ గారు విశిష్టాతిథిగాను, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రధానోపాధ్యాయ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ గుత్తా శ్రీనివాసరావు గారు ఇచ్చేశారు. ముఖ్యంగా ప్రధానోపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఈ ప్లాటినం జూబ్లీ వేడుక సందర్భంగా విస్తృతమైన చర్చ జరిగింది. విద్యాశాఖలో 98% ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, మండల విద్యాశాఖాధికారులకు ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లా పరిషత్ యాజమాన్యంలోని ప్రధానోపాధ్యాయులకు ప్రభుత్వంలోని కొందరు అధికారుల అసంబద్ధమైన నిర్ణయాల ద్వారా తీవ్రమైన అన్యాయం జరుగుతున్నది. దీని కొరకు గౌరవ ఎమ్మెల్సీ గారి ద్వారా మన ప్రియతమ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా యువనేత రాష్ట్ర మానవ వనరుల శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి ఉపాధ్యాయుల ఆవేదనను చెప్పుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా కామన్ సర్వీస్ రూల్స్ని అమలు చేయాలని, కామన్ సర్వీస్ రూల్స్ ప్రకారమే పదోన్నతులను ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే స్కూల్ అసిస్టెంట్లను ఎంఈఓలుగా నియమించారో ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని సీనియారిటీలో భాగంగా యాజమాన్యాలతో ప్రమేయం లేకుండా కామన్ సర్వీస్ ప్రకారం సీనియర్ ప్రధానోపాధ్యాయులకే ఎంఈఓ 1లు ఇవ్వాలని ప్రధానోపాధ్యాయ సంఘం తరపున రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ గుత్తా శ్రీనివాసరావు గారు తెలియజేశారు. అదేవిధంగా క్లస్టర్ స్కూల్స్కి గ్రేడ్ 1 ప్రధానోపాధ్యాయుల పోస్టులని మంజూరు చేయాలని, హై స్కూల్ ప్లస్లకి ప్రిన్సిపాల్ పోస్టులను మంజూరు చేయాలని, హై స్కూల్ ప్లస్ ప్రిన్సిపాల్స్గా సీనియర్ ప్రధానోపాధ్యాయుల్ని నియమించాలని, డైట్ కాలేజీల్లో లెక్చరర్లుగా, జూనియర్ కాలేజీలో లెక్చరర్లుగా, సమగ్ర శిక్ష సెక్టోరియల్ అధికారులుగా కూడా ఎంతో అనుభవం ఉన్న, విశేషమైన పరిజ్ఞానం ఉన్న ప్రధానోపాధ్యాయులనే నియమించాలని ఈ 75 సంవత్సరాల ప్రధానోపాధ్యాయ సంఘ వేడుక సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు మాధవరావు గారు, ప్రధాన కార్యదర్శి మురళీధర్ గారు, కోశాధికారి విజయ గారు, స్టేట్ కౌన్సిలర్లు శ్రీనివాసరావు గారు, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ ఎస్ భాస్కర్ రెడ్డి గారు, గౌరవాధ్యక్షులు ఎంవి చలపతి గారు, మరొక స్టేట్ కౌన్సిలర్ వి మాధవరావు గారు అందరూ కూడా ముక్త కంఠంతో తెలియజేశారు. మధ్యాహ్న భోజనానంతరం 10వ తరగతి విద్యార్థుల నామినల్ రోల్సు వాటిని ఏ విధంగా చేయాలనే దాని మీద వర్క్షాపు జరిగింది. మరి ఈ సమావేశం యొక్క డిమాండ్స్ని ఆధారంగా చేసుకొని ప్రభుత్వం వ్యవహరిస్తుందని, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్సీ గారు కూడా మన విద్యామంత్రి లోకేష్ గారు ఈ విషయాలన్నిటి మీద సానుకూలంగా ఉన్నారని, ఇవన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి, విద్యామంత్రి గారికి తెలిసిన విషయాలు, వాళ్ళు అంతర్గతంగా చర్చించినప్పుడు ఈ విషయాలన్నింటినీ పరిష్కారం చేస్తారని తెలియజేశారు. వారికి ప్రధానోపాధ్యాయ సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది.
ఏర్పడి 70 సంవత్సరాలు జరిగినందున స్టేట్లో ఏపీహెచ్ఎంఏ 70 సంవత్సరాల సంబరాలు జరుపుకోవడానికి భారీ ఎత్తున డిసెంబర్ నెలలో అనుకుంటున్నారు. ఆ డేట్ ఇంకా రాలేదు. దానికి ముందుగా ప్రతి జిల్లాలో ఏపీహెచ్ఎంఏ సంఘం తరఫున 70 సంవత్సరాలు కంప్లీట్ అయిన శుభ సందర్భంగా మీటింగ్లు పెట్టుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో జరగడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ గారు శ్రీ కంచర్ల శ్రీకాంత్ గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఆయనకి ఈ ప్రధానోపాధ్యాయుల యొక్క సమస్యలను వివరించడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందిస్తూ అన్ని సమస్యలు మేము లోకేష్ దగ్గర తీసుకెళ్ళి మీ సమస్యలను తీరుస్తామని హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఈ విషయము. తర్వాత మధ్యాహ్నం నుంచి ఎస్ఎస్సి సంబంధించి దాంట్లో ఉండే డౌట్స్ని ఒక వర్క్షాప్లో దాని డౌట్స్ క్లియర్ చేసుకోవడానికి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది.
నా పేరు పి బుజ్జయ్య, ఆంధ్రప్రదేశ్ ప్రధానోపాధ్యాయుల సంఘం జిల్లా ట్రెజరరు. ఈరోజు ప్రధానోపాధ్యాయుల సంఘం నెల్లూరు జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రధానోపాధ్యాయ సంఘం ఏర్పడి 75 వసంతాలు పూర్తయిన సందర్భంగా మేము వాటిని ఈ 75 ఏళ్ల పాటు ప్రధానోపాధ్యాయులు సమస్యలు, అలాగే ఈ రోజు కూడా ప్రధానోపాధ్యాయులు చాలా ప్రమోషన్లు నష్టపోయి రిటైర్ అయిపోతున్నారు. వాళ్ళు 33 దశాబ్దాల పాటు వారందరూ కూడా ప్రమోషన్ లేక వారు ప్రధానోపాధ్యాయులుగానే రిటైర్ అవుతున్నారు. ఆ పైన ప్రమోషన్లు అందుకోలేకపోతున్నారు. ప్రత్యేకించి ప్రొవిన్షియలైజ్ అనేటువంటి పంచాయతీరాజ్ శాఖ 72 జీవో ప్రకారము వారికి సర్వ హక్కులు కూడా ఉన్నాయి. దానికి సంబంధించి దాన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసంగా మేము ఈరోజు గౌరవ ఎమ్మెల్సీ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు సానుకూలంగానే సదరు విషయాన్ని మంత్రివర్యులు ముఖ్యమంత్రి దృష్టికి, అలాగే విద్యాశాఖ మంత్రి దృష్టికి కూడా తీసుకెళ్తామని, అది పరిష్కార దిశగా కృషి చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే పాఠశాలలో కూడా మంచి ఫలితాలతో మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ కూడా తీసుకురావాలని చెప్పి వారు కోరడం జరిగింది. ఆ విధంగా ప్రధానోపాధ్యాయులు, మండల విద్యాధికారులు విద్యాశాఖకి కృషి చేయాలని చెప్పి వారు కోరడం జరిగింది. దాంట్లో భాగంగా మేము కూడా ఈరోజు వాటన్నిటి కూడా పాజిటివ్గా తీసుకొని ముందుకు వెళుతామని తెలియజేస్తూ, మరి ఇవన్నీ కూడా సాధించుకునే దానికి అందరూ ప్రధానోపాధ్యాయులు ఈరోజు డిసెంబర్లో ఉంటుంది. దానికి పెద్ద ఎత్తున ప్రధానోపాధ్యాయులు అందరూ కూడా రాష్ట్ర స్థాయిలో జరిగేటువంటి విద్యా సదస్సు కూడా సన్నద్ధమవుతూ ఉన్నారు. మరి అక్కడ కూడా మంత్రి గారిని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మా సమస్యలన్నీ కూడా విన్నవించుకోవడం జరుగుతుంది. వీటి పరిష్కార దిశగా ప్రధానోపాధ్యాయులు, మండల విద్యాధికారులు కృషి చేస్తారని చెప్పి దాంట్లో భాగంగా ఈరోజు ఈ వేడుకల సందర్భంగా నేను నిర్ణయించడం జరిగింది. మధ్యాహ్నం నుంచి కూడా ఇప్పుడున్నటువంటి ఎస్ఎస్సి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మాట్లాడుకోవడానికి మధ్యాహ్నం నుంచి కూడా ఇక్కడ అందరూ కూడా ఉన్నారు. ఈ విధంగా ఈరోజు కార్యక్రమం జయప్రదమైంది.